జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్‌ఎస్ ప్రభుత్వం ఒక్క అభివృద్ధి పని చేయలేదని మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి విమర్శించారు. ప్రజల సమస్యలపై చర్చించడానికి కూడా బీఆర్‌ఎస్ నేతలకు ఎజెండా లేదని ఆమె వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారని, అయితే గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యం పాలైందని పేర్కొన్నారు.
ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు సానుభూతి రాజకీయాలు జూబ్లీహిల్స్ లో చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాము టీఆర్ఎస్ వాళ్ళకి, మీ పార్టీకి చెప్పుకోవడానికి ఒక ఎజెండా లేకుండా పోయింది. జూబ్లీహిల్స్ లో పది సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి చేశారో చూపించుకోవడానికి ఒక నిషాన్ లేకుండా పోయింది. ఇవాళ ఎక్కడ ఏ గల్లీ తిరిగినా, ఏ ఏ మహిళను కదిలించినా మాకు పెన్షన్లు రాలేదని మాట్లాడుతా ఉన్నారు, ఇండ్లు రాలేదని మాట్లాడుతా ఉన్నారు, రోడ్లు బాగాలేవని మాట్లాడుతా ఉన్నారు, లేకపోతే వాళ్ళకి ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సునీతను తీసుకొచ్చి ఆమె కన్నీళ్లను రాజకీయంగా మలుచుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నిజంగా సునీత అంటే భర్త చనిపోయింది, అందరికి సానుభూతి ఉంది, కానీ ఇవాళ దయచేసి ఆమె యొక్క కన్నీళ్లను రాజకీయం కోసం వాడుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మీరు రామలింగారెడ్డి చనిపోతే రామలింగారెడ్డి భార్యను పోటీ చేయించారు, ఆమెను ఇట్లనే ఏడిపించకుండా తిప్పిరు. తర్వాత ఎలక్షన్ లో ఏం చేసిరు, రామలింగారెడ్డి భార్యను పక్కకు పడేసి అక్కడ కొత్త ప్రభాకర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. ఇవాళ ఇక్కడ కూడా సునీతను రాజకీయాల కోసం బలి చేసే ప్రయత్నం తప్పిస్తే ఇంకొకటి కాదు. ఇవాళ మేము సెంటిమెంట్ లేదా డెవలప్మెంట్ అని చూస్తే ఇవాళ బోరబండ ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటా ఉన్నారు. డెవలప్మెంట్ అయితేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. పేరుకే జూబ్లీహిల్స్, కానీ చూస్తే అన్ని స్లమ్ములే కనిపిస్తా ఉన్నాయి. ఒకరికి ఇల్లు లేదు, ఒకరికి డ్రైనేజ్ సరిగా లేదు, ఒకరికి వాటర్ సమస్య సరిగా లేదు. అసలు ఎన్ని సమస్యలు ఉన్నాయంటే ఎక్కడ ఏ గల్లీ కదిలించినా అన్ని సమస్యలే కనిపిస్తా ఉన్నాయి. అందుకే ఇవాళ.